హాఫ్ టికెట్ బాలరాజు ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని బాలరాజు దగ్గరకు వెళ్తాడు. ఇక బాలరాజును చూసి హాఫ్ టికెట్ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక బాలరాజు దగ్గరకు వెళ్ళి బాలరాజును చూసి, అన్న అన్న లే అన్న, అన్న నేను వచ్చానన్నా, అన్న లే అన్న, అన్న లే అన్న, అన్న లే అంటూ హాఫ్ టికెట్ బాలరాజుని లేపుతూ ఉంటాడు. ఇక బాలరాజు స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటే హాఫ్ టికెట్ మాటలకు ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. తెరిచేసరికి అక్కడ ఉన్న హాఫ్ టికెట్ని చూసి, హాఫ్ టికెట్ నువ్వా, ఇక్కడికి ఎలా వచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. అన్న లే అన్న, మనం అర్జెంటుగా బయటకు వెళ్ళిపోదామన్నా, లే అన్న అంటూ కట్లు విప్పుతూ ఉంటాడు హాఫ్ టికెట్. దాంతో బాలరాజు అయితే, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, thank you రా హాఫ్ టికెట్ అని చెప్పి అక్కడ ఉన్న బాలరాజు అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న హాఫ్ టికెట్ అయితే, అన్న పదన్న తొందరగా వెళ్దాం పదన్న, అన్న నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలన్నా, నాకు చిన్ని కనిపించింది అన్న, చిన్ని ఎక్కడ ఉందో కూడా నాకు తెలుసు అన్న అని చెప్పి హాఫ్ టికెట్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలరాజు ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏంట్రా ఏమంటున్నావు, నీకు చిన్ని ఎక్కడ ఉందో తెలుసా అని చెప్పి అంటాడు. అవునన్నా, చిన్ని నాకు ఎక్కడ ఉందో తెలుసు, నేను చిన్నితో మాట్లాడాను కూడా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలరాజు అయితే, అవునా చిన్ని ఎక్కడ ఉందిరా చెప్పరా చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న హాఫ్ టికెట్ అయితే, చిన్ని ఈ ఊర్లోనే ఉందన్నా, చిన్ని ఈ ఊర్లోనే ఉంది, మనం ఇప్పుడే వెళ్ళి మాట్లాడదాం పదన్నా అని చెప్పి బాలరాజుని తీసుకొని హాఫ్ టికెట్ వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఇంతలో దేవా అయితే ఎదురు పడతాడు. ఇక దేవా అలాగే ఆ చుట్టూ ఉన్న రౌడీలను చూసి అక్కడ ఉన్న హాఫ్ టికెట్ బాలరాజు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దేవా అయితే అలా బాలరాజు హాఫ్ టికెట్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న బాలరాజు అయితే వీళ్ళ నుండి ఎలాగైనా తప్పించుకుని నా కూతురు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి బాలరాజు ప్లాన్ చేస్తాడు. అయినా సరే వాళ్ళ చేతికి అయితే బాలరాజు హాఫ్ టికెట్ వాళ్ళిద్దరూ చిక్కిపోతారు. ఇక అక్కడ ఉన్న దేవా హాఫ్ టికెట్ని చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా నీకు చిన్ని ఎక్కడ ఉందో తెలుసా, పద అయితే నాకు చూపిద్దువు గాని ఆ చిన్ని ఎక్కడ ఉందో చూపిస్తే వెంటనే దాన్ని నిలువున నరికేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న దేవా అంటాడు. ఆ మాట విని బాలరాజుకి చాలా కోపం వస్తుంది. ఇక అక్కడ ఉన్న బాలరాజు అలాగే హాఫ్ టికెట్ వీళ్ళిద్దరూ కూడా తప్పించుకొని వెళ్ళిపోవాలని అనుకుంటారు. అయినా సరే దేవా వాళ్ళ చుట్టూ ఉన్న రౌడీలు వీళ్ళందరూ కూడా బాలరాజుని కొట్టి కట్టి పడేస్తారు. ఇక హాఫ్ టికెట్ని అయితే దేవా తన చేత్తో కొట్టి, ఏంట్రా పద చిన్ని ఎక్కడ ఉందో చూపిద్దువు గాని చూపించిన చోటే దాన్ని నిలువున తగలపెట్టేస్తాను, పదరా చూపించు, నాకు చిన్ని ఎక్కడ ఉందో చూపించు అని చెప్పి దేవా హాఫ్ టికెట్ని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న హాఫ్ టికెట్ అయితే భయపడుతూ అన్న అన్న నన్ను వదిలేయండి అన్న అంటూ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చిన్ని అయితే షాప్ దగ్గర బుక్లు పెన్లు కొంటూ ఉంటుంది. అలా బుక్స్ పెన్స్ కొంటూ ఉండగా ఇంతలో అక్కడికి ఒక అబ్బాయి వచ్చి, మేడం మేడం ఒక అర్జెంట్ కాల్ చేసుకోవాలి మేడం, నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, మా అమ్మకి కాల్ చేయాలి మేడం, ప్లీజ్ మేడం మీరు ఒకసారి ఫోన్ ఇస్తారా అని చెప్పి అడుగుతాడు. దాంతో చిన్ని అయితే ఏంటి ఫోనా, ఇవ్వాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ప్లీజ్ మేడం, మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు మేడం, మా అమ్మకు ఫోన్ చేసి ఎలా ఉన్నదో కనుక్కోవాలి మేడం, ప్లీజ్ మేడం, నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది మేడం, ప్లీజ్ మేడం, మీ ఫోన్ ఒకసారి ఇస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే మధు అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయితే ఆలోచిస్తూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మకే కదా అని చెప్పి చిన్ని అయితే ఆలోచించి ఆ ఫోన్ని అతనికి ఇస్తుంది. దాంతో అతనైతే ఆ ఫోన్ తీసుకొని తన నెంబర్ని ట్రాక్ చేస్తాడు. ఇక చిన్ని నెంబర్ తెలుసుకొని చిన్నిని ఎలాగైనా సరే ట్రాక్ చేయాలని అనుకుంటాడు. ఇక చిన్నికి ఆ విషయం తెలియక అతన్ని గుడ్డిగా నమ్మి అతనికైతే ఫోన్ ఇచ్చేసి మళ్ళీ ఆ బుక్స్ అయితే కొంటూ ఉంటుంది. ఇక అతనైతే ఆ ఫోన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకొని ఆ ఫోన్ లొకేషన్ పంపిస్తూ ఉంటాడు. ఇక తను ఎక్కడికి వెళ్ళా ఏం చేసినా సరే అతనికి తెలిసేలా అతనైతే ట్రాక్ చేస్తాడు. ఇక ఇదంతా తెలియక చిన్ని అయితే అతన్ని గుడ్డిగా నమ్మి అతనికి ఫోన్ ఇస్తుంది.